అక్టోబర్ ఆరో తేదీ సోమవారం కోజాగరి పూర్ణిమ. లక్ష్మీదేవి వైకుంఠం నుంచి భూలోకానికి దిగొచ్చి భూలోక సంచారం చేసే రోజు. ఈ సందర్భంగా ఇంట్లో ఎలాంటి విధి విధానాలు పాటిస్తే భూలోక సంచారానికి వచ్చిన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించి కాలి అందెలు గల్లు గల్లుమని నాట్యం చేసి స్థిరలక్ష్మి అనుగ్రహం ఇంట్లో కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సంవత్సరానికి ఒకసారి ఆశ్వీజ మాసంలో రాత్రిపూట పౌర్ణమి ఉన్న రోజు వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి భూలోక సంచారం చేయటానికి దిగొస్తుంది. అలా భూలోక సంచారం చేయటానికి భూలోకానికి దిగి వచ్చిన లక్ష్మీదేవి రాత్రిపూట ఏ ఇంట్లో అయితే నిద్రపోకుండా అందరూ మేలుకొని గవ్వల శబ్దం చేస్తూ ఉంటారో ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళని అనుగ్రహిస్తుంది. దానివల్ల స్థిరలక్ష్మి అనుగ్రహం సంవత్సరం మొత్తం ఉంటుంది. స్థిరలక్ష్మి అనుగ్రహం అంటే డబ్బు నిలబడుతుంది, ఖర్చు.